ఎన్ఐఏ నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీకి అయితే ఈ కాశ్మీర్ సింగ్ అయితే దొరికాడు. వీడు కూడా ఒక పెద్ద ఉగ్రవాది. 10 లక్షల రూపాయలు వీడి తలపై కూడా రివార్డు ఉంది. అయితే వీడు ఎన్ఐఏకి దొరికాడు. ఎప్పుడంటే ఈ రోజు ఉదయం దొరికాడు. 2016లో నభా జైలులో కొందరు ఖలిస్తానీలతో కలిసి ఘర్షణకు దిగి ఆయుధాలతో పాటు కాశ్మీర్ సింగ్ పారిపోయాడు. వందల మంది నేరస్తులు పారిపోయిన ఈ ఘటన అప్పట్లో సంచలనంగా మారింది. ఈ ఘటన జరిగి దాదాపు 9 ఏళ్ల తర్వాత వీడిని ఎన్ఐఏ అధికారులు అరెస్ట్ చేశారు. ఉగ్రవాద కుట్రకు సంబంధించిన కేసులో వీడిపై ఎన్ఐఏ అధికారులు దర్యాప్తు చేపట్టారు. జైలు నుంచి పారిపోయిన తర్వాత ఖలిస్తానీ ఉగ్రవాదులు బబ్బర్ ఖల్సా, అరవిందర్ సింగ్ సంధు అలియాస్ రెండాలతో అతడు కలిసి పనిచేశాడు. భారత్ వెలుపల ఉగ్రవాదుల ప్రణాళికలకు కాశ్మీర్ సింగ్ సహాయం చేశాడు. నేపాల్కి చెందిన బబ్బర్ ఖల్సా ఇంటర్నేషనల్ రెండా నెట్వర్క్ లో కీలకంగా వ్యవహరించినట్లు ఎన్ఐ పేర్కొంది. నేపాల్లో ఉగ్రవాదులకు ఆశ్రయం కల్పించడం, నిధులను అందించడం, వారికి అవసరమైనవి సమకూర్చడం వంటివి చేసేవాడు. మొహాలీలోని పంజాబ్ పోలీస్ ఇంటెలిజెన్స్ కార్యాలయంపై రాకెట్ దాడి వంటి ఘటనలో కాశ్మీర్ సింగ్ పాల్గొన్నట్లు ఆరోపణలున్నాయి. 2022లో వీడిపై ఎన్ఐ కేసు నమోదు చేసింది. Babbar Khalsa, Khalistani Liberation Force, International Sikh Youth Federation ఉగ్రవాద సంస్థలతో వీడికి సంబంధాలు ఉన్నట్లు దర్యాప్తు సంస్థ గుర్తించింది. దర్యాప్తులో భాగంగా సరిహద్దు వెంబడి పెద్ద సంఖ్యలో ఉగ్రవాదులు, నేరస్తులు, ఆయుధాలు, మందుగుండు సామాగ్రి, పేలుడు పదార్థాలు, ఐఈడీలను భారత్లోకి అక్రమంగా రవాణా చేస్తున్నట్లు ఎన్ఐఏ అధికారులు గుర్తించారు. భారత్లో అధికారులకు కుట్ర పన్నినట్లు తేల్చారు. కాశ్మీర్ సింగ్ ను ఎన్ఐఏ ప్రకటిత నేరస్తుడిగా పేర్కొని అతడిపై అరెస్ట్ వారెంట్ జారీ చేసింది. వీడికి సంబంధించిన సమాచారం అందిస్తే 10 లక్షల రివార్డును కూడా ప్రకటించింది ఎన్ఐఏ. మొత్తానికి ఎన్ఐఏకే దొరికాడు మొత్తానికి వీడు.